మసీదుల్లోనూ అన్యమత ప్రార్థనా మందిరాల్లో వారు చక్కగా బోధించి ఈ దేశాన్ని 2040 కల్లా మన దేవుడి రాజ్యం ఎలా చేయాలి అని టార్గెట్ పెట్టుకుని పనిచేస్తున్నారు. ఇంకో అన్యమతస్తులేమో వాళ్ళు ఇంకో వెనకో ముందు టార్గెట్ పెట్టుకుని వాళ్ళు పనిచేస్తున్నారు. ఈ బ్రాహ్మణుల ఆడపిల్లల్ని లవ్ చేస్తే మీకు 10 లక్షలు ఇస్తాం, ఇంకో పలానా వర్ణం వాళ్ళ ఆడవాళ్ళ పిల్లల్ని లవ్ చేసి మీరు పడేసి తీసుకొచ్చేస్తే మీకు ఇంత ఇస్తాం అని ఒక అమౌంట్ పెట్టి కొన్ని కొన్ని కోట్ల రూపాయలు డబ్బులు పెట్టుకుని మెల్లగా నిర్వీర్యం ఎలా చేయాలి, ఈ సంస్కృతి ఎలా పాడు చేయాలని వారు ప్రయత్నం చేస్తున్నారు స్వామి. ప్రతిఘటించడం కోసం మన దగ్గర ఎలాంటి ప్రణాళిక, మన ఆలయాల్లో మన అర్చక పురోహితుల నుంచి మేము మిమ్మల్ని కలవటం ఐదో ఆలయంకి వస్తున్నామండి.
అవును.
ఈ 4 ఆలయాల్లో కూడా ప్రతిఘటించడం కోసం మీరు ఏమైనా ప్రణాళిక ఏర్పాటు చేశారంటే ఈ ఆలయంలో మీరే మాకు బోధకులు.
అవునండి. అవును. అవును. అవును.
అన్యమత ప్రార్థనాలయాల్లో వాళ్ళకి ఎలా బోధకులు ఉన్నారో మాకు మీరే ఇక్కడ.
ఖచ్చితంగా. అవును. అవును.
మరి మీరు అలాంటి ప్రణాళిక ఏమైనా ఏర్పాటు చేసుకున్నారంటే ఎవరు చేసుకుని లేరండి, ఇప్పుడు దాకా లేరు.
అవును.
ఒకవేళ అలాంటి ప్రణాళిక మీకేమన్నా ఉంటే మేము దాంట్లో చేరడానికి సిద్ధమై ఉన్నాం మేము. లేదంటే ఇగో ఒక ప్రణాళిక ఉంది, రామరాజ్యం ఒకటి ఏర్పాటు అయ్యింది. మనకి ప్రతి ఊరు నుంచి ఒక్క సైనికుడు వచ్చినా ఏంటి స్వామి, 27,800 గ్రామాలు ఉన్నాయి స్వామి.
అవునవును.
ఒక్కొక్క గ్రామం నుంచి ఒక్క సైనికుడు వచ్చినా 27,800 మంది అవుతాం మనం.
అవుతారు. జనం అవుతారు.
మరి ఈ సైనికులకు పోషణ, మీ ఊర్లో క్షాత్రం కలిగిన భగవద్గీత 18వ అధ్యాయంలో 43వ శ్లోకం ప్రకారంగా శౌర్యం తేజో ధృతిర్దాక్షం విద్య చాపి పలాయనం దానమిసర భావచ్చ క్షాత్రం కర్మ స్వభావజం. ఈ లక్షణాలను కలిగిన వారిని పట్టుకోవడం మీకు కష్టం కాకపోవచ్చు, మరి వారి పోషణ,
పోషణ కావాలి.
కృషి గోరక్షం వాణిజ్యం వైశ్యకర్మ స్వభావజం 18వ అధ్యాయం 44వ శ్లోకంలో చెప్పబడిన ఈ కృషి, వ్యవసాయం, వ్యాపారం, తర్వాత గోరక్షణ ఎవరు చేస్తున్నారు? వారు వైశ్యులు అటండి. రెడ్డి, కమ్మ, కాపు, మాల, మాదిగ తారతమ్యం లేదు. కృషి వ్యవసాయం చేస్తున్నారు, గోరక్షణ చేస్తున్నారు, వ్యాపారం చేస్తున్నారంటే వారు వైశ్యులే.
అవును.
ఈ వైశ్యులను శూద్రులను ఈ ధనం సమకూర్చయ్యా, ఆ క్షత్రియుని గుర్తించాం, క్షాత్రం ఉంది అతనికి, చంపడానికే చావడానికే సిద్ధం అతను అని ఈ వైశ్యులను ఈ శూద్రులను ప్రేరేపించి ఆ క్షత్రియుల యొక్క పోషణ చూసేటట్టుగాని బాధ్యత మీరు తీసుకుంటే, మీకు అర్థమైందా స్వామి? మనకు సైన్యం ఏర్పాటైతే మనం అన్ని ఆలయాలు తిరుపతితో సహా మనం స్వాధీనం చేసుకోవచ్చండి.
అవునవునవును.
2 కోట్ల ఎకరాల భూమి పైన అన్యాక్రాంతం అయిపోయింది, అన్ని భూములు మనం లాక్కోవచ్చు. మీరు అడగొచ్చామండి, మరి కోర్టులో స్టే ఇస్తే వాటి పరిస్థితి ఏమిటి? ఆ న్యాయమూర్తి కూడా మన సర్వెంటే. You doesn't have unbridled powers to detect the acts because your public servants.
అవును.
The Indian judiciary constituted for the survival of people, not for you and judiciary staff. నువ్వు 50 సంవత్సరాలు 30 సంవత్సరాలు తీర్పులు ఇవ్వకుండా అలా పెట్టు కూర్చుంటాం, స్టేలు ఇస్తా ఉంటే మీకెందుకయ్యా, మాకెందుకయ్యా మీ డిపార్ట్మెంటు?
అవును.
మీ కేసులు మేము డిస్పోజ్ చేయగలం, మేము చదువుకున్నాం, మీకంటే బాగా CrPC, IPC, constitution, Indian evidence act మాకు కూడా తెలుసాయా అని చెప్పేసి వారి యజమానులు హోదాలో ఆ తీర్పులు మనమే ఇచ్చుకోవచ్చు. మనకు సైన్యం ఉంటే ఈ తీర్పు మనం ఇచ్చుకుంటే ఈ సైన్యం అమలు చేస్తుందండి.
ఏర్పాటైతే. అవును.
మీకు అర్థమైందా స్వామి? ఎవరు ఐకమత్యంగా ఉండరు, ఎవరు ఏకం కారని ఒక ధైర్యంతో ఆ దుష్టులు అందరూ మన బంధువులు ఉన్నారు దాంట్లో.
అంతా
ఈ రెడ్డి, కమ్మ, కాపు, మాలా, మాదిగా తేడా లేకుండా మన వాళ్ళు కబ్జా చేసిన వల్ల మన వాళ్ళదే సింహభాగం అండి అయ్యా. కాబట్టి మనం దుష్ట శిక్షణ శిష్ట రక్షణ అర్థం ఇప్పుడు సైన్యం కావాలి మహాత్మా. ప్రతి ఊర్లో ఈ వనం పదం నుంచి తమరు అనుకుని ఒక్క సైనికుడిని రామరాజ్యానికి ఇచ్చిన ఆ పోషణ నిమిత్తం వైశ్యులను శూద్రులను అయ్యా మరి మీదే బాధ్యత. ఏమంటే ఒక 100 కుటుంబాలు ఉన్నప్పుడు, 500 కుటుంబాలు ఉన్నప్పుడు మనిషికి 100 రూపాయలు వేసుకున్నా ఒక్క సైనికుడు పోషణ రాదా అండి?
అవుతుంది అవుతుంది.
అయ్యా కాబట్టి అయ్యా న్యాయస్థానాలు ఇంతకు పూర్వకాలంలో హిరణ్యకశిపుడు ఆయన పెద్ద ఆయన వచ్చే సమయానికల్లాను ఆ హిరణ్యకశిపుడికి ఏదో వరాలు ఉండి అటువంటి ఈ పెద్ద ఆయన వచ్చే సమయానికి భూమి మీద కానీ ఆకాశంలో కానీ ఇంటి బయట కానీ లోపల కానీ మనిషి కానీ మృగం కానీ ఇట్లా ఎవరినైనా సంహరించుకోవడానికి కొన్ని కొన్ని ఇమ్యూనిటీస్ వరాలు ఉండి అటండి. అలాంటి వరాలన్నీ ఇప్పుడు న్యాయమూర్తులకు ఉన్నాయండి. న్యాయమూర్తులకు ఉన్నాయి. 77 IPC, 197 CrPC, article 124 sub clause 4, judges protection act, contempt of court అని 5 రక్షణ కవచాలు పెట్టుకుని మేము ఎన్ని తప్పులు చేసినా మీరు మమ్మల్ని ఏం చేయకూడదు, because we have immunity అని అంటున్నారండి వాళ్ళు. అయ్యా మన దగ్గర వాటిని ఛేదించడం కోసం, ఆ రక్షణ కవచాలు చేర్చడం కోసం మన దగ్గరే కవచాలు ఉన్నాయి. 197 CrPC 43 CrPCతో చీల్చేస్తామండి. ఆర్టికల్ 124 సబ్ క్లాస్ 4ని ఆర్టికల్ 361లో రాజ ప్రముఖతో చీల్చేస్తామండి. అన్నీ మన చేతిలో ఉన్నాయి. మరి సైన్యం కావాలి. ఎందుకంటే అప్పుడు హిరణ్యకశిపుడు ఒక్కడే, ఇప్పుడు మండలానికో హిరణ్యకశిపుడు న్యాయమూర్తి రూపంలో ఉన్నాడండి. ఇప్పుడు అయ్యా పొలిటీషియన్ తప్పు చేసినా, పోలీస్ తప్పు చేసినా, మీరు తప్పు చేసినా, నేను తప్పు చేసినా మనల్ని శిక్షించాల్సిన బాధ్యత ఆ న్యాయమూర్తులదే. ఏమీ అక్కర్లేదు, మీరు డబ్బులు ఇచ్చారనుకోండి, నేను డబ్బులు ఇచ్చాను అనుకోండి, మేమే తప్పుడు కేసు పెట్టవచ్చు, నేను డబ్బులు ఇస్తే మీ భూమి కబ్జా చేసేయచ్చు. ఇది మన కోర్టులో జరుగుతుంది. కాబట్టి ఊరుకొక హిరణ్యకశిపుడు ఉన్నాడు కాబట్టి మనకు కూడా ఊరికొక సైనికుడు కావాలన్న దాంతో మేము వచ్చాం మహాత్మా. ఇది ధర్మబద్ధమని మీరు భావిస్తే సహకరించగోరి ఎవరు స్వామి సహకరించగోరి మీరు ఎప్పుడైతే స్వామిని మనం పూజిస్తున్నామో ఆయన ఎలా అనుకున్నా ఆయన మాటగానే భావించి సర్వభూతస్థమాత్మానాం సర్వభూతాని చాత్మని ఈక్షతే యోగయుక్తాత్మ సర్వత్ర సమదర్శన అని ఆయన చెప్పిన మాటగానే భావించి అయ్యా అందరిలో స్వామి ఉన్నాడని భావించి ఈ పని చేయగోరి వినప మహాత్మా.
తప్పనిసరిగా అండి.
ఏదైనా ఒక 15 రోజుల్లో తమరి నుంచి ఏమన్నా మేము మంచి మాట ఎదురు చూడటం కోసం ఎదురు చూస్తుంటాం స్వామి.
ఖచ్చితంగా ఖచ్చితంగా తప్పనిసరిగా.
అయ్యా
మాకు ఇక్కడ రాంబాబు గారు కలిసారా మిమ్మల్ని?
మేము శివాలయంలో అర్చకులు స్వామి.
కాదండి కాదు, మీకు ఇందాక ఫోన్ నెంబర్ ఇచ్చారన్నారు కదా.
మన వెంకటేశ్వర ఇచ్చారు.
ఆయన శివాలయంలో అర్చకులు ఇచ్చారండి. ఆయన కౌశిక గోత్రులు, ఆయన కౌశిక సార్.
ఆత్మ అతను కాదు. మనం వెంకటేశ్వర ఆలయం ఉండగా ముందు నుంచి వెళ్ళారు కదా.
మరి ఆయనే కౌశిక గోత్రులు, శివాలయంలో పూజారి గారు ఆయనే మనకు నెంబర్ ఇచ్చింది.
ఈయన భారద్వాజ గోత్రికులు రాంబాబు అని ఆయన మొత్తం ఈ ఆలయానికి సంబంధించి ఇక్కడ గోరక్షణ అంతా ఆయనే చూస్తూ ఉంటారు.
ఓకే.
తన ఇదిలోనే మేము ముందుకు వెళ్తూ ఉంటాం. తనే కలిసాడేమో మిమ్మల్ని అనుకున్నాను.
అయితే మాకు కౌశిక గోత్రులు అక్కడ శివాలయం ఉంది కదండి, మార్టేరు శివాలయం ఉంది కదా, రోడ్ లోపలే ఉందండి, కొంచెం లోపలికే ఉందండి.
రోడ్డు పక్కన. ఓకే ఓకే.
మార్కండేయ శివాలయంలో వెంకటాచార్య కౌశిక గోత్రులు అండి.
సత్యకుమార్ అండి.
సత్యకుమార్.
కౌశిక గోత్రులు ఆయనే ఇచ్చారు ఈ నెంబర్. వనంపల్లి ఇలా వెళ్ళండి. ఏంటంటే స్వామి, ఈ భూమి అంతా ఇక్ష్వాకు వంశీయులని రాముడు అన్నాడని మీలాంటి పెద్దలు చెప్పగా విన్నాం. కానీ ఆ ఇక్ష్వాకు వంశీయులు ఏ ఏ గోత్రాల్లో ఉన్నారో అర్చక పురోహితులు కూడా నాలెడ్జ్ లేదు స్వామి. అంటే ఇక్ష్వాకు వంశీయులు ఏ ఏ గోత్రాల్లో ఉన్నారా మీరు, ఎందుకంటే 500-600 సంవత్సరాలు పరిపాలించి అన్య మతస్థులు ఈ భూమి మాదే అని క్లెయిమ్ చేసుకుంటున్నారు. రాముడు ఏనాడో చెప్పాడు, అంటే మీ స్వామి తర్వాత అవతారమే అండి అది. రాముడు ఏనాడో చెప్పాడు ఈ భూమి అంతా ఇక్ష్వాకు వంశీయులు అని అన్నాడు. పదం వాడినప్పుడు ఆ ఇక్ష్వాకు వంశీయులు చతుర్వర్ణాల్లో ఉన్నారు. ఈ గోత్రాలు ప్రవర్లు చెప్పింది మీరే. ఆ ప్రవర్లు చెప్పినప్పుడు ఆయన ఈ ప్రవర్లు ఇక్ష్వాకు పేరు ఉంది, ఈ పేరుకి ఈ గోత్రానికి ఉన్న సందర్భం ఇదేంటి అని కొంచెం మనసు పెట్టిన తొందరగా వచ్చేసేదే స్వామి.
ఖచ్చితంగా.
ఇగో ఇక్ష్వాకు వంశీయులు మా ఆలయ పరిధిలో ఇన్ని కుటుంబాలు ఉన్నాయి, ఇంతమంది ఉన్నారు, ఈ భూమి ఇక్ష్వాకు వంశీయులది అని మనం గట్టిగా గర్జిస్తే వాళ్ళు పారిపోతారు స్వామి.
ఆ ప్రతిఘటన లేకే కదా.
అయితే స్వామి ఇది మన ఆలయాల నుంచే మొదలవ్వాలి, మీ నుంచే మొదలవ్వాలని కోరిక మహాత్మా. కొంచెం సహకరించి ఆ రాంబాబు గారు కూడా చెప్పి మన వనంపల్లి ఆలయం నుంచి ఒక్క సైనికుడిని ఇద్దాం రామరాజ్యం కోసం.
వస్తారు.
స్వామి మాకు డబ్బు కూడా ఇవ్వక్కర్లేదు, డబ్బు అక్కర్లేదు. ఒక సైనికుడిని, ఆ సైనికుడికి మీరే శాలరీ ఇవ్వండి, ఒక 20,000 రూపాయలు తగ్గకుండా. ఎందుకంటే 20,000 ఏంది ఈ రోజు బతకలేదు స్వామి. వాళ్ళకి ఇంటి రెంట్లో, పిల్లల ఫీజులో, ఆరోగ్యంలో రకరకాల పనులు ఉంటాయి వాళ్ళకని. ఒక 20,000 రూపాయలు వాళ్ళకి ఇచ్చేసి సంస్థలో పనిచేయడం కోసం వెళ్ళడానికి రావడానికి అయ్యే ట్రావెలింగ్ ఛార్జెస్, అక్కడ అయ్యే ఫుడ్ కూడా మీరు చూసుకోండి. ఒక సైనికుడిని ఇచ్చేసేయండి మాకు. మీకు అర్థమైందా మహాత్మా? డబ్బు కూడా కోరుకోవట్లేదు. సైనికుడు ఇస్తే డబ్బుతో పనే ఉందమ్మా. ఇక వీళ్ళందరూ ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఉన్నారండి. భవిష్యత్ కాలంలో అందరికీ యూనిఫామ్ ఉంటుంది స్వామి. కలిని బంధించాలి. కలి అంటే తప్పు చేసేవాడు. తప్పు చేసేవాడికి రక్షణ కవచాలు ఉన్నాయి. ఇల్లు కాని ఇల్లు వెక్కి పెట్టాలట, ఆయన్ని బంధించాలంటే. శరము కాని శరము సంధించాలంట. అది పట్టేవాడు శూద్రుడై ఉండాలట. వాడి వెనకాల ఇక్ష్వాకు వంశీయులు, భరతవంశ క్షత్రియులు సైన్యంగా రావాలట. కలికే ఇన్ని రక్షణ కవచాలు ఉంటే కలి సైన్యం ఉన్నారండి. ఎవరు? న్యాయమూర్తులు, పోలీసులు. వారికి ఉన్న రక్షణ కవచాలు 77 IPC, 197 CrPC, article 124 sub clause 4 judges protection act అనే రక్షణ కవచాలు వీళ్ళు ధరించి ఉన్నారండి. వీటిని బ్రేక్ చేసుకుంటే కలి దగ్గరికి వెళ్ళొచ్చు, సులభంగా వెళ్ళొచ్చు మహాత్మా. విన్నారా మహాత్మా? తమ ఏమైనా మాట్లాడేది ఉందా? మీరు చెప్పండి స్వామి, ఏమంటే ఇబ్బంది ఏం లేదు స్వామి.
మీరు నెంబర్ ఏదైనా ఇస్తే మేము ఖచ్చితంగా
సైనికుడిని తయారు చేసి పంపిస్తారు.
తయారు చేయడానికి పంపుతాం.
జై శ్రీరామ్.
జైతు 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 జైతు.
తమరు గోత్రం స్వామి?
మాది కాశ్యప గోత్రం.
కాశ్యప అంటే రాముడు వంశీయులే తమరును అయ్యా. రాముడు కూడా కాశ్యప పరంపర వారే నాయనను. మహాత్మా మార్చిన రిక్వెస్ట్, మీ నోటుతో ఒక్క మాట ఏమంటారు, మా వనంపల్లి నుంచి మేము ఒక సైనికుని రామరాజ్యానికి ఇచ్చే ప్రయత్నం చేస్తాం చెప్పగలరా? చెప్తారా? అయ్యా ఒక మాట రికార్డ్ చేసుకోండి అమ్మా శిరీష.
మీ పేరు గోత్రం చెప్పి మీరు చెప్పండి.
పెద్దక్క. వనంపల్లి ఆలయం నుంచి రామరాజ్యానికి ఒక సైనికుడిని మేము ఇస్తాం, ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాం, పోనీ ఇస్తాం.
ధర్మ సంస్థాపన కోసం వనంపల్లి గ్రామం నుంచి లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయం దగ్గర నుంచి ఒక సైనికుడిని ఏర్పాటు చేసేటటువంటి ప్రయత్నం మేమైతే చేస్తాం వనంపల్లి గ్రామం నుంచి.
జై శ్రీరామ్.
శ్రీనివాస్.
చాలా సంతోషం స్వామి. మీ స్వామి మాటలాగే మీ మాట కూడా చాలా మృదువుగా ఉందండి.
తప్పనిసరిగా.
మీ స్వామికి కూడా ఆ పేరట మృదు సుభాష అని.
వంశం కూడా
ఆ, ఆ.
944.
ఒకసారి అండి, ఇది మనం పెట్టుకోవడానికి మీరు కొద్దిగా అడ్డం జరిగితే మేము అయ్యగారు తీసుకుంటాం.
ఇది ఇస్తాను నేను.
మీరు వస్తున్నారు వీడియోలో, మీరు వీడియో తీసేది.
అప్పుడు ఆయన
పక్కన.